Upto ₹1000 cashback అయితే మీ యొక్క క్రెడిట్ కార్డ్ బిల్ ని PhonePe లో పే చేయడం ద్వారా పొందొచ్చు. ఈ ఆఫర్ వచ్చేటప్పటికి December 31 వరకు అయితే ఉంటుంది. మినిమం 500 రూపీస్ అయితే మీరు PhonePe లో మీ యొక్క క్రెడిట్ కార్డ్ బిల్ అయితే పే చేయాలి. పే చేసినట్లయితే 15 రూపాయల నుంచి 1000 రూపాయలు అయితే మీరు పొందొచ్చు, ఎంతైనా పొందొచ్చు. దీని కొరకు మీ యొక్క PhonePe అప్లికేషన్ లో బిల్ పేమెంట్స్ లో క్రెడిట్ కార్డ్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. అక్కడ బ్యానర్ మీకు ఆల్రెడీ కనబడుతుంది, Upto ₹1000 cashback అని. అక్కడ మీకు యాడ్ కార్డ్ ఉంటుంది. ఒకవేళ మీకు కార్డ్ ఆల్రెడీ యాడ్ అయి ఉంటే అక్కడ కనబడుతుంది, ఆ కార్డుని సెలెక్ట్ చేసుకోండి. లేదా యాడ్ కార్డ్ మీద క్లిక్ చేసి కార్డ్ యొక్క లాస్ట్ 4 డిజిట్స్ బ్యాంకు సెలెక్ట్ చేసుకుని మీ లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుంది, దాన్ని ఓకే అనుకుని కన్ఫర్మ్ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క కార్డు డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. బిల్ అమౌంట్ మొత్తం రావడం జరుగుతుంది. ఒకవేళ బిల్ అమౌంట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఎంత బిల్ అమౌంట్ అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నారో అంత అమౌంట్ చేసి PhonePe లో యాడ్ అయిన బ్యాంక్స్ ద్వారా మీ యొక్క అమౌంట్ అయితే పే చేసేయండి. సో వెంటనే అక్కడ మీకు ఒక స్క్రాచ్ కార్డ్ అయితే రావడం జరుగుతుంది. ఆ స్క్రాచ్ కార్డ్ అయితే మీరు స్క్రాచ్ చేసినట్లయితే మీ యొక్క క్యాష్ బ్యాక్ ఎంత వచ్చింది అన్నది మీరు తెలుసుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.